అత్తాకోడళ్ల వరలక్ష్మి వ్రతం. ఆ రోజు చీకటి పడుతూ ఉండగా తండ్రి కొడుకులు ప్రసాదు రమేష్లు కూలి పనులు ముగించుకుని ఇంటివైపు నడుస్తూ ఉంటారు. ఇదేంటి బాబు, మన ఇంటి దగ్గరి పరిస్థితి ఎలా ఉందో తెలుసుకుందామంటే దారిలో ఊరి వాళ్ళెవరూ కనబడ్డం లేదు. అయితే ఖచ్చితంగా మన ఇంటి దగ్గరే ఉంటారు నాన్న. అత్తాకోడళ్ళు ఇంటి దగ్గర ఎంతలా గొడవపడుతున్నారో ఏమో. మనం వేగంగా నడవటం మంచిది. ఇప్పుడు నడవటం కాదు నాన్న, పరిగెత్తాలి. లేదంటే అత్తాకోడళ్ళు ఇంటి దగ్గర ఎంత రచ్చ చేస్తున్నారో ఏమో అని రమేష్ పరిగెడుతూ ఉంటాడు. నువ్వు పరిగెడుతూ ఉండు బాబు, నేను చకచకా నడుచుకుంటూ వస్తూ ఉంటాన్లే అని ప్రసాద్ కూడా వేగంగా నడుస్తూ ఉంటాడు. రమేష్ పరిగెడుతూ ఉంటాడు. ఇంటి దగ్గర అత్తాకోడళ్ళు శారద అనామికలు గుమ్మం దగ్గర ఒకరి జుట్టు ఒకరు పట్టుకొని కొట్టుకుంటూ ఉంటారు. ఆ ఇంటి బయట నిలబడిన ఊరివాళ్లు ఆసక్తిగా అత్తాకోడళ్ళిద్దరిలో ఎవరు గెలుస్తారా అని చూస్తూ ఉంటారు. అప్పుడే వాళ్ళ దగ్గరికి సుజాత వచ్చింది. కొట్టుకుంటున్న అత్తాకోడలని చూసి ఎంజాయ్ చేస్తున్న ఊరి వాళ్ళని కోపంగా చూస్తూ,
ఏయ్ వెళ్ళండి, చూసిన అత్తా కోడళ్ళ సినిమా చాలు, ఇక వెళ్ళండి. ఓ సుజాత, మమ్మల్ని వెళ్ళమని చెప్పడం కాదు, వీలైతే ఆ అత్త కోడల గొడవను ఆపు.
సుజాత వాళ్ళ దగ్గరికి వెళ్ళింది. ఇద్దరినీ చెరొక పక్కకి నెట్టేసింది. కొట్టుకొని అలసిపోయిన అత్తాకోడళ్ళు విడిపోయి కోపంగా ఒకరిని ఒకరు చూసుకుంటున్నారు.
శారద పిన్ని, నువ్వు పెద్దదానివి, ఓపిక తెచ్చుకోవాలి. ఎందుకట్ట కోడలతో గొడవ పెట్టుకుంటున్నావు? ఆ మాట నాకు చెప్పడం కాదే సుజాత, ఆ కోడలకి చెప్పు
అని సుజాతని వెనక్కి నెట్టింది. అది చూసి అక్కడున్న ఊరి వాళ్ళందరూ నవ్వుకుంటారు. సుజాతకి నవ్వుతున్న కమల మీద కోపం వచ్చింది. కమలని చూసి
నీ సంగతి తర్వాత చెప్తాను, ఉండవే కమల
అంటూ బాధగా సుజాత అనామిక దగ్గరికొచ్చింది.
ఇలా చూడనామిక, మీ అత్తే పెద్దది, ఒక మాట అంటే ఓర్చుకోవాలి కదా. అత్తే తిట్ట గొడవ పడతారా చెప్పు? పెద్దదానివి కాబట్టి ఏమనలేకపోతున్నాను. నేను కొట్టానంటే నీ పళ్ళు నీ చేతుల్లోకి వస్తాయి. గొడవ పెట్టుకోవడం ఎందుకని నన్ను అడగడం కాదు, మా అత్తయ్యని అడుగు. ఇంతకంటే నేనేం చెప్పను. గొడవ పెట్టుకోకుండా కోడల్ని ప్రేమగా చూసుకోమని ఆవిడ గారికి చెప్పండి. వెళ్ళండి.
సుజాత కమల వైపు చూసింది. కమల నవ్వుతుంది. సుజాత శారద దగ్గరికొచ్చింది.
ఏంటే సుజాత, అది చెప్పింది విని నాకు చెబుదామని వచ్చావా? నాకు చెప్పేంత గొప్ప పెద్దదానివి అయిపోయావా? గొప్పదానివా? పోవే, ఇక్కడి నుంచి వెళ్ళిపో పో.
అని సుజాతని శారద నెట్టేసింది. సుజాత కమల ముందు నిలబడింది. కమల నవ్వుతూ ఉంటుంది. సరిగ్గా అదే సమయానికి రమేష్ పరుగున ఇంటికొచ్చాడు. అత్తాకోడలిద్దరినీ చూశాడు. అమ్మయ్యా, వీళ్ళిద్దరూ నిదానంగానే ఉన్నారు, సంతోషం. అత్తాకోడల గొడవ సినిమా అయిపోయింది, ఇంక వెళ్ళండి అని ఊరి వాళ్ళని ఇంటి నుంచి పంపించేశాడు. ప్రసాదు కాసేపటికి ఇంటికొచ్చాడు. అత్తాకోడలు ఇంట్లో కూర్చుని ఉన్నారు. ప్రసాదు రమేష్లు ఇంట్లోకొచ్చారు.
శారదా, కోళ్ళ, మీరు నేను చెప్పే జాగ్రత్తగా వినండి.
చెప్పండి మావయ్య.
మీ ఇద్దరి మధ్య ఐక్యత లేకపోవటం వల్లే మన ఇంట్లో లక్ష్మీదేవి ఉండటం లేదని మా ఇద్దరికీ అర్థమైంది.
తప్పు నాది కాదు. నాది కూడా తప్పు కాదు మావయ్య.
అమ్మా అనామిక, నాన్న చెప్పేది ముందు వినండి. అత్తాకోడలిద్దరూ మౌనంగా ఉంటారు. అత్తాకోడళ్ళు, నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. రెండు రోజుల్లో varalakshmi vratham పండగొస్తుందంట. మీరిద్దరూ కలిసి ఆ varalakshmi vratham పండగ చెయ్యండి. మన ఇంట్లో అన్ని శుభాలు కలుగుతాయి, మన కష్టాలు తీరుతాయి.
ఇదంతా మీకెవరు చెప్పారు?
మేం పనిచేస్తున్న యజమాని దంపతులు మాట్లాడుకుంటుంటే విన్నాం. మీ ఇద్దరూ కలిసి ఆ varalakshmi vratham చేయండి. మన కుటుంబానికి అంతా మంచి జరుగుద్ది. మన ఊరి గుడి పూజారిని కలవండి, ఆయన వివరంగా చెప్తారు. ఆ విధంగా మన ఇంట్లో మీ అత్తాకోడలిద్దరూ కలిసి varalakshmi vratham చేయండమ్మా. ఇక ఆ మరుసటి రోజున అత్తాకోడలిద్దరూ కలిసి గుడి పూజారిని కలిశారు. చాలా సంతోషం తల్లి, ఇప్పటికైనా మీ అత్తాకోడలిద్దరూ కలిసి ఓ మంచి నిర్ణయం తీసుకున్నారు. పండగ రోజున వస్తాను, ఇప్పుడు నేను చెప్పినవన్నీ గుర్తుపెట్టుకొని పండగ రోజున అన్నీ సిద్ధం చేసుకోండి అని కావాల్సిన వాటి గురించి చెబుతారు పంతులుగారు. అత్తాకోడళ్ళు శ్రద్ధగా వింటారు. ఇక వెళ్ళండమ్మా, varalakshmi vratham కోసం చుట్టాలను పిలుచుకోండి. అలాగే ఊర్లో ఉన్న ముత్తైదువులకు కూడా చెప్పండి.
ఇప్పుడే వెళ్ళి అందరికీ చెప్తాం పూజారి గారు.
అత్తాకోడళ్ళు అక్కడి నుంచి బయలుదేరి ఇంటికొచ్చారు. కుంకుమ భరిణ పట్టుకొని అరవై ఏళ్ల అన్నపూర్ణమ్మ ఇంటికి వెళ్లారు.
అక్కా, అక్కా, ఉన్నావా ఇంట్లో?
ఇంట్లో నుంచి అన్నపూర్ణమ్మ బయటకొచ్చింది.
ఏంటే శారదా, ఎప్పుడూ లేనిది ఈరోజు కోడల్ని తీసుకుని ఎట్టా వచ్చావు? పెద్దత్తయ్య, మా అక్కని పిలిచింది నేను కదా, నేనే బొట్టు పెట్టి మన ఇంటికి రమ్మని చెబుతాను. సరే అత్తయ్య, పెద్దత్తయ్యకి బొట్టు పెట్టి మీరే పిలవండి.
శారద అన్నపూర్ణమ్మకి బొట్టు పెడుతుంది.
ఏంటే శారదా, ఎప్పుడూ లేనిది ఇంటికొచ్చేట బొట్టు పెడుతున్నావు, ఇంట్లో ఏ పండగ చేస్తున్నావు? అక్కయ్య, రేపు ఇంటి దగ్గర varalakshmi vratham చేసుకుంటున్నాము, నువ్వు రావాలి. తప్పకుండా వస్తానులే చెల్లి. చాలా రోజుల తర్వాత నా చెల్లి శారద తన కోడలతో కలిసి నా ఇంటికొచ్చి బొట్టు పెట్టి పిలిచిన తర్వాత కూడా నేను రాకుండా ఉంటానా? ఖచ్చితంగా వస్తాను. సరే అత్తయ్య, మేము వెళ్ళొస్తాం. కోళ్ళ, పెరట్లో ఉన్న జామ చెట్టుకి పళ్ళున్నాయే, పిల్లల కోసం కొన్ని తీసుకెళ్ళవే, చిన్నదానికి ఇష్టమే కదా. అలాగే పెద్దత్తయ్య. ఇప్పుడు కాదులెక్క, కోడల్ని మళ్ళీ పంపిత్తాలే నేను. అత్తయ్య, మీరు వెళ్ళి మనకు కావలసిన వాళ్ళని పిలవండి. నేను పిల్లల కోసం జామ పళ్ళను కోస్తాను. తన మాట వినలేదని పెద్దత్తయ్య బాధపడుద్ది.
శారద కోడల్ని తిట్టుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా ఆ రోజు గడుస్తుంది. మరుసటి రోజున varalakshmi vratham పండుగ. అనామిక తల్లిదండ్రులు రాజయ్య, సుజాతలు వచ్చారు. అన్నపూర్ణమ్మ, కమల, మాధవి అందరూ వచ్చారు. శారద కూతురు అల్లుడు కూడా వచ్చారు. అత్తాకోడళ్ళు, తండ్రి కొడుకులు, పిల్లలు వాళ్లకి ఉన్నంతలోనే కొత్త బట్టలు వేసుకొని వరలక్ష్మీదేవి ఫోటో పెట్టుకుని పూజకి కావాల్సిన వాటిని సిద్ధం చేసుకుని పూజారి కోసం ఎదురుచూస్తూ ఉంటారు. ఇంతలోనే పూజారి గారు రానే వచ్చారు. వ్రతం కోసం సిద్ధం చేసిన వాటిని చూసి పూజారి మెచ్చుకున్నాడు. ఇక అందరూ కూర్చున్నారు. అందరూ శ్రద్ధగా వినండి. వరాలిచ్చే దేవతగా వరలక్ష్మీదేవిని కొలుస్తారు. ఈ రోజున దేవతను పూజిస్తే అష్టలక్ష్మీ పూజలకు సమానమనే నమ్మకంతో కుటుంబ సభ్యులు కూడా పాలు పంచుకుంటారు. శ్రావణమాసం శుక్లపక్షంలో పౌర్ణమికి ముందొచ్చే శుక్రవారాన్ని వరలక్ష్మీ వ్రతంగా జరుపుకోవటం ఆనవాయితీగా వస్తుంది.
ఈ వరలక్ష్మీ దేవత ఎవరి భార్య పూజారి గారు?
అమ్మా శారదమ్మ, వరలక్ష్మీదేవత విష్ణుమూర్తికి భార్య. ఈ దేవతను పూజిస్తే అష్టైశ్వర్యాల్లాంటివి లభిస్తాయని ఎంతగానో నమ్ముతారు. సర్వమంగళ సంప్రాప్తి కోసం, సకలాభీష్టాల కోసం నిత్య సుమంగళిగా తాము వర్ధిల్లాలని పుణ్యస్త్రీలు ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. అష్టలక్ష్ముల్లో వరలక్ష్మీదేవికి ఒక ప్రత్యేకత ఉంది అంటారు. మిగిలిన లక్ష్మీ పూజల కంటే వరలక్ష్మీ పూజ శ్రేష్టమని శాస్త్రవచనం. శ్రీహరికి ఇష్టమైన, పైగా ఆ శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రమైన శ్రవణం పేరిట వచ్చే శ్రావణమాసంలో ఈ వ్రతాన్ని ఆచరణ చేస్తే విశేష ఫలితాలు లభిస్తాయమ్మా.
పూజారి గారు, ఈ వ్రతం రోజున ఏం తినకూడదా?
varalakshmi vratham ఆచరించాలనుకునేవారు ఈ రోజున భోజనం చేయకూడదు. వరలక్ష్మీ పూజకి ముందు ఏమీ తినకూడదు. ముందుగా పూజ చేసి లక్ష్మికి హారతి చేసి కుటుంబ సభ్యులకు, స్నేహితులకు ప్రసాదాన్ని పంచాలి. రాత్రి వరలక్ష్మీ హారతి అర్చన చేసిన తరువాత పళ్ళేమైనా తీసుకోవచ్చు.
ఈ వ్రతం పూజని ఎట్ట చేయాలో చెప్పండి పూజారి గారు.
తొలుత పసుపుతో వినాయకుణ్ణి పూజించుకోవాలి. కలశంలోనికి వరలక్ష్మీదేవిని ఆవాహన చేసి షోడశోపచార పూజ, ఆ తర్వాత అధాంగ పూజ చేసుకోవాలి. అష్టోత్తర శతనామ పూజతో నామాలను చదివి ధూపదీప నైవేద్యాలను తాంబూలాలని సమర్పించి కర్పూర నీరాజనం, మంత్రపుష్పము సమర్పించాలి. పంతులుగారు చెప్తుంటే అందరూ శ్రద్ధగా వింటూ ఉంటారు. మంగళహారతిచ్చి తోరగ్రంథి పూజ చేసి తోరబంధన మంత్రం పఠిస్తూ ఆ నవసూత్రాన్ని కుడి చేతికి కట్టుకోవాలి. నవకాయ పిండి వంటలు, పండ్లు మొదలైన వాటిని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి చివరగా వాయనదాన మంత్రం పఠిస్తూ ఒక ముత్తైదువుకి తాంబూలాన్ని సమర్పిస్తూ మహాలక్ష్మిగా భావించి వాయనమివ్వాలి
పూజారి గారు, మీరు మాతో ఎంతో భక్తితో varalakshmi vratham చేయించారు. చాలా సంతోషం అండి. ఇదిగోండి ఈ డబ్బులు తీసుకోండి.
అని పూజారికి డబ్బులిచ్చింది శారద.
ఇప్పుడు ముత్తైదువులకి వాయనమిచ్చి వాళ్ళందరి దగ్గర నుంచి ఆశీస్సులు తీసుకోండి అని పూజారి గారు వెళ్ళిపోయారు. ఇక అత్తాకోడలు కలిసి ఇంటికొచ్చిన అన్నపూర్ణమ్మకి, కమలకి, మాధవిలకి వాయినాలిచ్చి వాళ్ల దగ్గర ఆశీస్సులు తీసుకుంటారు.
చెల్లి శారద, కోళ్ళ అనామిక, నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. నా రూపంలో ఈ మాటల్ని వరలక్ష్మీదేవే చెప్తుందని భావించండి. ఇక మీరిద్దరూ గొడవలు పడకుండా ఉండండి. ఇద్దరు ఏ విషయమైనా సరే సామరస్యంగా పరిష్కరించుకోండి. గొడవలు, కలతలు, కన్నీళ్లు ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు. అందుకే అనుకుంటున్నాను పెద్దత్తయ్య, ఎప్పుడు చూడు కష్టాలు ఖర్చులు. మీరే చెప్పారు కదా, ఇక నుంచి నేను ఓపిగ్గా ఉంటాను. అత్తయ్య మాటకి ఎదురు మాట్లాడను. అత్తయ్య చెప్పినట్టుగా పనిచేసుకుంటాను పెద్దత్తయ్య. నేను కూడా కోడల్ని ఇబ్బంది పెట్టనక్క, వేరే వాళ్ళ ముందు హేళన చేయను.
ఆ మాటలు విని అందరూ సంతోషంగా ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక ఆ రోజు నుంచి అత్తాకోడలు కలిసిమెలిసి ఉంటూ చక్కగా మాట్లాడుకుంటూ జీవనం సాగిస్తూ ఉంటారు. కష్టాలు కన్నీళ్లు దూరమై సంపాదనలో కొంచెం పిల్లల కోసం దాచిపెడుతూ ఉంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. బంగారం కొట్టు చమన్లాల్ రమేష్ తీసుకొచ్చిన ముత్యాల్ని చూస్తూ ఉంటాడు. అయ్యా చమన్లాల్ గారు, ధర చెప్పకుండా నేను తెచ్చిన ఆ రంగురంగుల ముత్యాల్ని అరగంట నుంచి చూస్తున్నారు. ధర చెప్పి డబ్బులిస్తే నేను ఇంటికి వెళ్తాను. ఇలా చూడు రమేషు, ఈ ముత్యాలకు మార్కెట్లో ఇంతకు ముందు ఉన్న ధర లేదు. ఇప్పుడు నేను అంతగా ఇచ్చుకోలేను. చమన్లాల్ గారు, మొత్తం మూడు వేల ముత్యాలున్నాయి, చూసుకొనివ్వండి. చమన్లాల్ ధర చెప్పాడు. నేను ఎంతలా కష్టపడితే ఈ ముత్యాలు వస్తున్నాయో మీకు తెలియటం లేదండి. ఎప్పటినుంచో మీకు అమ్ముతున్నాను కదా, మరీ ఇంత తక్కువ ధర చెప్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు చమన్లాల్ గారు. ఇలా చూడు రమేషు, నాతో గొడవ పెట్టుకుంటే ఏమీ వస్తుంది చెప్పు. నేను చెప్పిన ధరకి నాకు ముత్యాలు ఇచ్చేసి డబ్బులు తీసుకొని వెళ్ళు. ఒక్కొక్క ముత్యానికి వంద రూపాయలా? ఇలా ఎలా చమన్లాల్ గారు? ఇప్పుడు వాటికి మార్కెట్లో ధర సరిగ్గా లేదు రమేషు. నువ్వు పాత వడివి కాబట్టి ఎంతో కష్టపడి చెరువులో నుంచి ముత్యాలు తెస్తున్నావు. అందుకే నేను వంద రూపాయలు ఇస్తానని చెబుతున్నాను. వద్దులేండి బాబు, మార్కెట్లో సరైన ధర లేనప్పుడు తమరు నా దగ్గర కొంటమెందుకు చెప్పండి. సరైన ధర వచ్చినప్పుడు నాకు కబురు చేయండి అని చెప్పి రమేష్ ముత్యాల సంచిని తీసుకుని ఇంటివైపు నడుస్తూ ఉంటాడు. పొలం గట్టున పూసిన పూలను కోస్తున్న భర్త ప్రసాద్ దగ్గరికి భార్య శారద వచ్చింది.
ఏమయ్యా, ఇంకా పూలు గడం పూర్తి అవ్వలేదా?
చూస్తానే ఎలా అడుగుతున్నావు శారదా?
కళ్ళతో చూస్తున్నాను, నోటితో అడుగుతున్నాను మామా.
నాకేం నవ్వు రాలేదు గాని నువ్వొచ్చిన విషయం ఏంటో చెప్పు.
మన ఇంట్లో ఉంటూ చదువుకుంటున్నా మేన కోళ్ళ అనుపమ ఉంది కదా.
అవును ఉంది. ఇప్పుడు నువ్వు ఈ విషయం చెప్పడానికి వచ్చావా ఏంటి?
అబ్బా, నేను చెప్పాలనుకున్నది నన్ను చెప్పనిస్తున్నారా లేదా?
చెప్పు శారదా, నువ్వు చెప్తానంటే నేనెందుకు వద్దంటాను? ఒకవేళ నేను వద్దని చెప్పినా నువ్వు వినవుగా. నువ్వు చెప్పాలనుకున్నది చెప్పేంతవరకు వదిలిపెట్టవుగా. ఏమండి ఒక చిన్న మాట అంటూ పాటేసుకుంటావు. అవసరం అనుకుంటే నాతో డాన్సులు కూడా చేయిస్తావు.
మనం చదివేస్తున్న మేనకోళ్ళ అమృత ఉంది కదా.
ఎక్కడెక్కడుంది శారదా? ఇంటి దగ్గర కదా అమృతుండేది.
అబ్బా, ఇంటి దగ్గరే ఉందిలేండి. ఇప్పుడు అమృతకి పదివేలు కావాలంట.
అవునా, మన పెరట్లో రూపాయల చెట్టుందిగా, వెళ్ళి పదివేలు తీసుకో.
నేనేం సరదాగా చెప్పట్లేదు, సీరియస్గానే చెబుతున్నానండి. అమృత ఇంతకుముందు కాలేజ్ నుంచి ఫోన్ చేసింది, అత్తయ్య నాకు పదివేలు కావాలని చెప్పింది.
కావాలని చెప్పింది గాని ఎందుకో చెప్పలేదా?
పదివేలు పెట్టి అదేదో లెహంగా కొనుక్కుంటుందట.
ఇలా చూడు శారదా, మనకొచ్చే ఆదాయం, పోయే ఖర్చు, మిగిలే డబ్బు అంతా మన దర్జీ కోడలు అనామికాకి తెలుసు. నువ్వు కోడలికి అమృత విషయం చెప్పు, కావాల్సిన డబ్బు గురించి కూడా చెప్పు. అప్పుడు కోడలు ఏం చెప్తుందో విను. శారద కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ప్రసాద్ పూలు కోస్తూ ఉంటా. పేద కోడలు అనామిక అరుగు మీద కుట్టు మిషన్ కుడుతూ ఉండగా ముత్యాల సంచి పట్టుకుని రమేష్ ఇంటికొచ్చాడు. అనామిక భర్తను చూసి,
అలా కూర్చోండి, తాగడానికి నీళ్ళు తీసుకొస్తాను.
నీళ్ళొద్దు ఏమొద్దు అనామిక, ఈ ముత్యాల సంచిని ఇంట్లో జాగ్రత్తగా పెట్టు.
చమన్లాల్ గారు ముత్యాల్ని కొనలేదా బావా?
ఒక్కొక్క ముత్యానికి వంద రూపాయలు ఇస్తానని చెప్తున్నాడు అనామిక. వీటిని నేను ఎంత కష్టపడి తీసుకొస్తున్నానో ఆ చమన్లాలకు అర్థం కావటం లేదు.
వంద రూపాయలు ఇవ్వడం ఏంటి బావా? ఇంతకు ముందుగా ఇచ్చినట్టుగా మూడు వందలు ఇమ్మని అడగాల్సింది కదా.
అది కూడా నువ్వు చెప్పాలా అనామిక? నాకు ఆ మాత్రం తెలివి నాకు లేదా?
కోపం తెచ్చుకోబాకు, ఇప్పుడు నీకు తెలియంది నేనేం అనలేదు కదా బావా.
అనామిక, నేను అడగాల్సింది నేను అడిగాను, ఆయన చెప్పాల్సింది ఆయన చెప్పాడు. నువ్వు మాత్రం వీటిని తీసుకెళ్లి ఇంట్లో జాగ్రత్తగా పెట్టు. పిల్లలకి కనిపిస్తే ఆడుకుంటారు, వీటిని పాడు చేస్తారు. అప్పుడు ఎందుకు పనికి రాకుండా పోతాయి.
కొంచెం ఏమనుకోకుండా అలాగే ఇంట్లోకి వెళ్ళి మీరే బీరువాలో పెట్టేయండి.
రమేష్ ఏమీ మాట్లాడకుండా ఆ ముత్యాల సంచిని తీసుకుని ఇంట్లోకి వెళ్ళాడు. అనామిక మిషన్ కుడుతూ ఉంటుంది. చీకటి పడుతూ ఉండగా శారద ఇంటికొచ్చింది.
కోళ్ళ, ఈరోజు కుట్టిన బట్టలు చాలు, సంపాదించిన డబ్బులు చాలు, వెళ్ళి వంట చేపో. సరే అత్తయ్య, తినడానికి ఏం కూర చేయమంటారు? ఇంట్లో ఏముంటే అది చేయి కోళ్ళ.
అనామిక ఇంట్లోకి వెళ్ళింది.
ఇప్పుడు మేనకోళ్ళ అమృతకి పదివేల రూపాయలు కావాలని అడిగింది. కోడల్ని ఎట్ట అడగాలి? చి, దీనమ్మ జీవితం. కోడలు చెప్పు చేతలో బతకాల్సిన పరిస్థితి వచ్చింది. పేరుకి అత్తనే, కానీ పెత్తనం మాత్రం నా కోడలిది. పదివేలు కావాలే
అని అనుకుంటూ ఉండగా కాలేజ్ నుంచి మేనకోడలు అమృత వచ్చింది.
మేనత్త, నేను అడిగిన పదివేల రూపాయల డబ్బులు రెడీ చేసావా? నీ అమ్మ కడుపు మాడ, నాకు నువ్వు చెప్పిందే మధ్యాహ్నం కదే, అప్పుడే పదివేలు ఎట్ట రెడీ అవుతాయి? నా దగ్గర ఏమైనా డబ్బులు కుట్టే మెషిన్ ఉందనుకుంటున్నావేంటి? మేనత్త, నువ్వేం చేస్తావో ఎలా చేస్తావో నాకు తెలీదు, నాకు మాత్రం పదివేలు కావాలి. కాలేజీలో జరిగే ఫ్యాషన్ పోటీల్లో ఫస్ట్ ప్రైజ్ గెలుచుకోవాలి. అందుకు నేను పదివేలు పెట్టి ఒక లెహంగా కొనుక్కోవాలి. అన్నం తినేటప్పుడు అనామిక అక్కని అడుగు, ఖచ్చితంగా నీకు సహాయం చేసుద్ది. నువ్వు అడిగిన పదివేలు ఇచ్చుద్ది. సరే మేనత్త.
అమృత ఇంట్లోకి వెళ్తుంది. అనామిక వంట చేస్తుంది. అలా సమయం గడుస్తూ ఉంటుంది. పిల్లలు హరీషు, భవ్యల్ని ప్రసాదు ట్యూషన్ నుంచి తీసుకొచ్చాడు. అందరూ భోజనం చేయటానికి కూర్చుంటారు. అనామిక అందరికీ ప్రేమగా వడ్డిస్తూ ఉంటుంది. అప్పుడు అమృత,
అక్క, చెప్పమృత, నాకు కాలేజీలో ఫ్యాషన్ షో ఉందక్క. ఫస్ట్ ప్రైజ్ రెండు లక్షలు, సెకండ్ ప్రైజ్ లక్ష రూపాయలు, థర్డ్ ప్రైజ్ యాభై వేల రూపాయలు ఇస్తారక్క. ఒక పదివేలు నాకిస్తే ఖరీదైన లెహంగా కొనుక్కుంటాను. పదివేల? ముందు నువ్వు అన్నం తిను అమృత, మనం డబ్బుల గురించి తర్వాత మాట్లాడుకుందాం. కోళ్ళ చెప్పాలనుకున్న విషయం అని ఉంటే ఎక్కడే అందరి ముందు చెప్పు. నా మేన కోళ్ళు అడిగిన పదివేల రూపాయలు ఇస్తావా లేదా అది చెప్పు ముందు. అత్తయ్య, పదివేలంటే మనకు చాలా పెద్ద అమౌంట్. మనం ఇంతవరకు అంత పెద్ద మొత్తంలో డబ్బు చూసిందే లేదు. ఇప్పుడు నా దగ్గర కూడా అంత డబ్బు లేదు. వెయ్యి రెండు వేలంటే కావాలంటే ఇస్తాను. ఆ డబ్బుతో వచ్చే లెహంగాల్ని కొనుక్కో అమృత.
అమృత ఏమీ మాట్లాడకుండా బాధగా తినకుండా వెళ్ళిపోతుంది. అది చూసి శారద కూడా కోపంగా తినకుండా వెళ్ళిపోతుంది. అనామిక, ఏ విషయమైనా అన్నం తిన్న తర్వాత చెప్తే బాగుండేది కదా. ఇందులో కోడలు తప్పేమి లేదులే బాబు. అందరూ అన్నం తినేసి పడుకున్నారు. అమృత మాత్రం నిద్రపోకుండా బాధపడుతూ పెరట్లో కూర్చుంది. అది చూసి అనామిక అన్నం వేసుకుని వచ్చింది.
నాకు అన్నం వద్దు ఏమొద్దు. అన్నం వద్దని అనకూడదు చెల్లి, నేను తినిపిస్తా, నువ్వు తిను. అదే మా అమ్మ నాన్న. చెల్లి, లేని అమ్మా నాన్న గురించి బాధపడ్డం ఎందుకు చెప్పు. అన్ని విధాలా నిన్ను చూసుకుని అక్క ఉంది కదా. ప్లీజ్ అక్క, నన్ను నమ్ము. ఒక్క పదివేలు పెట్టి లెహంగా కొనివ్వు. నేనున్న అందానికి ఫస్ట్ ప్రైజ్ నాకే వస్తుంది. ప్రైజ్ మనీ రెండు లక్షలు తీసుకొచ్చి నీకే ఇస్తానక్క. నేను ఒక్క పైసా కూడా తీసుకోను. ప్లీజ్ నన్ను నమ్ము చెల్లి. ముందు అన్నం తిను, ఆ తర్వాత నీకు ఇవ్వాల్సిన పదివేల గురించి ఆలోచన చేస్తాను.
అని అమృతకి అన్నం తినిపిస్తుంది. తమ కుటుంబ పరిస్థితి గురించి వివరంగా చెప్తుంది. అమృత ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది.
చెల్లి, పదివేలైతే నా దగ్గర లేవు. కాకపోతే ఫస్ట్ ప్రైజ్ నీకొచ్చేలా నేను ఒక లెహంగా కుడతాను. నన్ను నమ్ము చెల్లి, నీకే ఫస్ట్ వస్తుంది.
అమృత అనామిక చెప్పిన మాటని నమ్మి అన్నం తింటుంది. ఇదంతా కిటికీ దగ్గర నిలబడి శారదా ప్రసాదులు చూస్తూ ఉంటారు.
కోడలకే మన మేన కోడల మీద ప్రేమ లేదనుకున్నానండి.
ప్రేమ అనేది కొన్నిసార్లు మాటల్లో చెప్పేది, కొన్నిసార్లు చేతల్లో చూపించేది శారద. కాకపోతే ఎప్పుడు ఎలాంటి ప్రేమను చూపించాలో తెలుసుండాలి.
నిజం చెప్పారు. ఇక పదండి పడుకుందాం.
శారదా ప్రసాద్లు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అనామిక బెడ్ మీద కూర్చుని అమృతకి కుట్టాల్సిన లెహంగా గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే తన భర్త రమేష్ ఇంటికి తీసుకొచ్చిన ముత్యాలు తనకి గుర్తుకొస్తాయి.
అమృత కోసం ముత్యాల లెహంగా కుడతాను.
అని ఇంట్లో ఒక చోట కూర్చొని ముత్యాలతో లెహంగా కుట్టడం మొదలు పెడుతుంది. అలా సమయం గడుస్తూ ఉంటుంది. తెల్లారేసరికి ముత్యాల లెహంగాని కుట్టేస్తుంది అనామిక. అమృత అది చూసి చాలా సంతోషపడుతుంది.
చాలా బాగుందక్క, వేసుకుని వస్తాను.
అని రూంలోకి వెళ్ళింది. శారదా, రమేషు, ప్రసాద్లు అనామికాని మెచ్చుకుంటారు. అమృత ముత్యాల లెహంగాని వేసుకుని వాళ్ళ దగ్గరికి వచ్చింది. ముత్యాల లెహంగా వేసుకున్న అమృత దేవకన్యలా మెరిసిపోతూ ఉంటే అందరూ మురిసిపోతారు. ఇక అమృత కాలేజ్కి బయలుదేరింది. హరీషు, భవ్యలు స్కూల్కి వెళ్లారు. శారదా ప్రసాదులు పొలం పనులు చేస్తూ ఉంటారు. రమేష్ ముత్యాల కోసం చెరువు దగ్గరికి వెళ్ళాడు.
అనామిక మిషన్ గుర్తూ ఉంటుంది. ఇలా సమయం గడుస్తూ ఉంటుంది. ఆ రోజు చీకటి పడుతూ ఉండగా రెండు లక్షల రూపాయల చెక్కుని ఒక పెద్ద షీల్డ్ని తీసుకుని అమృత ఆనందంగా ఇంటికొచ్చింది. ఇంటి దగ్గరున్న ప్రతి ఒక్కరూ అమృత గెలుచుకున్న షీల్డ్ని చెక్కును చూసి ఆనందపడతారు. అమృత వాటిని అనామిక చేతిలో పెట్టి,
అక్క, నేను నిజం చెప్తున్నాను, పదివేలతో లెహంగా కొంటే నాకు ఖచ్చితంగా ఏ ప్రైజ్ రాకపోను. నువ్వు తెలివిగా ఆలోచించి ముత్యాల లెహంగాని కుట్టావు. ఫస్ట్ ప్రైజ్ గెలుచుకునేలా చేసావక్క. చాలా ఆనందంగా ఉంది.
అని ప్రేమగా అనామికని హత్తుకుంటుంది. అలా అనామిక మిషన్ గుడుతూ తన కుటుంబాన్ని ప్రేమగా బాధ్యతగా చూసుకుంటూ ఉంటుంది.